కైలాష్ గారు, రైట్ ఇప్పటికిప్పుడు లైవ్లో చూశారు మీరు సునీత గారు మాట్లాడిన విషయాలన్నీ కూడాను. ఓవరాల్గా భయపడే ప్రజలు ఓటు వేశారు, ఏమిటి ఏం సమాధానం చెప్తారు? మొత్తానికి మీరు మీ వాళ్ళు చెప్పినట్టుగా 20,000 కాదు, ఆ 20,000 దాటి మరీ వెళ్ళిపోయారు వేగంగా నవీన్ యాదవ్, అంటే మెజార్టీ దిశగా ఏం చెప్తారు?
ముందుగా rajnews యాజమాన్యానికి, ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న పెద్దలకు మీకు కూడా నమస్కారం.
ఎస్.
సరే, ఒకటి ఇవాళ తెలంగాణలో జరిగినటువంటి ఈ ఎన్నిక, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క పనితీరు, వారు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమం, ప్రజలకు అందుతున్నటువంటి పథకాలు, మా నాయకుని ఆధ్వర్యంలో ఇవాళ పీసీసీ అధ్యక్షులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మేము కానీ, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి యొక్క వ్యక్తిత్వం కానీ, ఇవన్నీ కలిపితే జూబ్లీహిల్స్ ప్రజలు విజయం సాధించారని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ ఆడలేక మధ్యలో ఓడినట్టు రౌడీలంతా వాళ్ళ పక్కనే ఉన్నారు, గూండాలంతా. నేను చరిత్ర చెప్పాలంటే అప్పు కానీ, అన్షు కానీ, ముఖేష్ కానీ, అదేవిధంగా సల్మాన్ ఎవరైతే ఖాన్ అని చెప్పేసి ఆయన ఉన్నారో, ఈ రౌడీల గ్యాంగ్ మొత్తం కూడా పెంచి పోషించింది మాగంటి గోపినాథ్. ఇవాళ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నవీన్ యాదవ్, ఏ నవీన్ యాదవ్ అయితే గల్లీ గల్లీలో మేము గత నెల రోజుల నుంచి వేముల వీరేశం గారి నాయకత్వంలో పనిచేస్తున్న రహమత్ నగర్లో ప్రతి కాలనీలో బిడ్డ నీకు నా ఆశీర్వాదం ఉంటుంది, మాకు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, పీజేఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు వచ్చినటువంటి ఇళ్ల పట్టాలు కానీ, రోడ్లే కానీ, ఇంకా రాబోయే రోజుల్లో మీతో ఇంకా 3 సంవత్సరాల పని ఉంది కాబట్టి ఇప్పటికి 2 సార్లు ఓడిపోయినావు. రెండోది, అన్నిటికి మించి ఈ హైదరాబాద్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అన్ని కార్యక్రమాలు మరింత ముందుకు పోవాలంటే మీకు మద్దతు ఇస్తామని చెప్పిండ్రు తప్ప
కానీ కొన్ని చోట్ల ప్రజలను బెదిరించారు, ఎందుకంటే సంక్షేమ పథకాలు మీకు అందవు అనే విషయంలో అలా వార్తలు కూడా వచ్చాయి.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే మొగుని కొట్టి మొగిసాలకెక్కినట్టు. మునుగోడు ఎలక్షన్స్లో ఒక మనుషుల కూర తప్ప అన్ని కూరలు, అంటే అది పంది కానించి మేకల కానించి మాంసాలు పెట్టి తాపిచ్చి పిచ్చోళ్ళని చేసి వేల కోట్ల రూపాయలు పంచిపెట్టి ఇతరులను అరెస్ట్ చేసి సొంత పార్టీ సర్పంచులను కూడా కొనుగోలు చేసినటువంటి దౌర్భాగ్యమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అటువంటి పార్టీ గురించి నేను చర్చించాల్సినటువంటి అవసరం లేదు. ఈటల రాజేందర్ అనేటువంటి వ్యక్తిని ఓడించడానికి సుమారు 2000 కోట్లు దళిత బంధువు అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఆ ప్రజల్ని మభ్యపెట్టి అయినప్పుడు కూడా ఓడించారు. మరి అక్కడ మీరు బుద్ధి నేర్చుకోలేదు, మునుగోడులో బుద్ధి నేర్చుకోలేదు, అదేవిధంగా దుబ్బాకల బుద్ధి నేర్చుకోలేదు. తిరిగి ఇది ఎట్లుందంటే అంటే నోట్ల చక్కెర పోస్తా కిందంగా తొడపాశ పెడతా, ఇది ప్రజలు గమనిస్తూ పోయారు. ఇక రెండోది, మీరు అభివృద్ధి చేసిన అని చెప్పి ఇవాళ కేటీఆర్ గారు సందులల్లో సన్నాయి నొక్కు నెక్కిరు. ప్రజలకు అందుబాటులో ఉండరు మీ నాయకుడు, అసెంబ్లీ చర్చలో రారు. రెండోది, మెట్రో రైలు మీరు కట్టలేదు. ఇప్పుడున్నటువంటి మెట్రో దశని ముందుకు తీసుకుపోతా అంటే కిషన్ రెడ్డి గారు అడ్డుకుంటారు. రెండోది, కాళేశ్వరంలో కుంభకోణం జరిగింది, వేల కోట్లు దోచుకుర్రు, మీరు కట్టింది కూలిపోయింది. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు చూసి మేము సిబిఐకి ఇస్తే ఒక గంటలు అరెస్ట్ చేస్తా అన్నారు. మీరు తోడు దొంగలై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పోయేటప్పుడు అప్పుల కుప్పగా మార్చినారు. సుమారు ఆ రోజు రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 16,000 కోట్ల మిగులు బడ్జెట్, 52,000 కోట్ల అప్పులతో ఇచ్చిపోయినాం. ఇవాళ 8 లక్షల కోట్లు అయినాయి. దేనికైనాయి? నువ్వు ఏం కట్టినావు? ఏ ప్రాజెక్టు కట్టినావు? ఈ హైదరాబాద్ను ఎంత తీర్చిదిద్దినావు? ఎస్, గతంలో వేసినటువంటి ముఖ్యమంత్రులు ఆ రోజు chandrababu నాయుడు గారు కానించి, రాజశేఖర రెడ్డి గారు కానించి హైదరాబాద్
కాళేశ్వరం ప్రాజెక్ట్ని చాలామంది పొగిడారు, చాలా అద్భుతమైన ప్రాజెక్టు, చాలా లక్షల ఎకరాలకి సాగునీరు కూడా అందింది.
సార్ అవును, అందుకోసమే పగిలి నెర్రెలు వాసినాయి.
అదే ఆల్రెడీ.
నేనేమంటున్నా, 3 ఏళ్ళ నుంచి నీళ్ళు ఇస్తలేరని చెప్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. మేము ప్రభుత్వం వచ్చిన కాంచి మొత్తం ఆగిపోయింది. ఏది డిసెంబర్లో, నవంబర్లో, అక్టోబర్లో అది పగిలిపోయింది. పగిలిపోయిన తర్వాత ఇప్పటి వరకు దాన్ని రిపేర్ చేయించలేదు, నీళ్లు లేవు.
అవును,
మరి 1,52,00,000 వరిధాన్యం ఎట్లా ఉత్పత్తి అయింది తెలంగాణలో? నువ్వు కట్టిన ప్రాజెక్టే కనుక ఇవాళ ఉండి ఉండి ఉంటే దాదాపు 2 లక్షలు 3 లక్షల మెట్రిక్ టన్నులు రావాలి.
ఓకే, ఇంకా ఎక్కువ రావాలి.
కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి సార్, ఇవాళ వీరేదైతే మా మీద ఆరోపణలు చేస్తున్నారో ప్రెస్ స్టేషన్లో, వాళ్ళలో ఓటమి, నైరాశ్యం, వాళ్ళ కుటుంబంలోని తగాదాలు, ఇవన్నిటిని కూడా మా మీద రుద్దేటువంటి ప్రయత్నం. రెండు, పాలిచ్చేటువంటి బర్రెని వదులుకొని, ఆవును వదులుకొని గాడిదకి గడ్డేస్తే ఏం లాభం అని కేటీఆర్ గారు చెప్పినారు. అది ప్రజలు ఇంప్లిమెంట్ చేసినారు కదా, అందుకోసమే పాలిచ్చేటువంటి రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు.
మొన్న కంటోన్మెంట్ కావచ్చు కైలాష్ గారు, మొన్న కంటోన్మెంట్ కావచ్చు, ఇప్పుడు ఇది కావచ్చు, ఎందుకని అంటే
ఇది ప్రజల తీర్పు. ఎస్, ఇక్కడ గమనించాలి. ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో మీ ఫోటోలు దిగుడు, మీ యొక్క సోషల్ మీడియా యొక్క ఆర్భాటమే తప్ప గ్రౌండ్లో గ్రౌండ్ కాలేదు. ఇవాళ 32,500 రేషన్ కార్డులు అండి జూబ్లీహిల్స్లో మేము ఇచ్చినాయి, కొత్తగా ఇచ్చినాయి. ఇది కావాలంటే అఫీషియల్ లెక్క మీ ముందర పెడతా. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ 5,000 ఇండ్లకు మేము ప్రారంభోత్సవాలు చేయబోతున్నాం రాబోయే రోజుల్లో పద కట్టుకోవడానికి. రెండు, ఆ తర్వాత 30,000 ఇండ్లకు ఉచిత విద్యుత్ అందుతుంది రమణ గారు. నేను సాక్ష్యం. మీరు ప్రతి ఇంటికి పోదాం, 200 యూనిట్లు, అంతకంటే మీద పోతే వాళ్ళు కట్టుకుంటారు.
సో ఇవన్నీ చూసే
రెండు, గ్యాసు కూడా 30,000 కుటుంబాలకు, 30,000 కుటుంబాలకు ఒక ఇంటికి 3 ఎట్లు వేసుకున్న 90,000 ఓట్లకు ఉపయోగపడ్డాయి. ఇవి కదా సంక్షేమం.
అంటే అంటే అభివృద్ధి సంక్షేమమే గెలిపించింది.
ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు రెండు 100% ముఖ్యమంత్రి గారి యొక్క పనితీరు అన్నిటికి మించి ప్రజలకు అందుబాటులో ఉంటారు. పొద్దున్న లేస్తే సచివాలయంలో ఉంటారు, లేదా ఇంటికాడ అందుబాటులో ఉంటారు, అందరినీ కలుస్తారు, సావధానంగా వింటారు. సరే, పరిష్కార మార్గాలు సాధ్యమైనంత మేరకు ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు.
బాకీ కార్డు సంగతి ఏమిటి, ఎందుకని?
సార్, బాకీ కార్డు చెప్తే దళితుని సీఎం చేస్తా, 3 ఎకరాలు ఇస్తా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, ఆ తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తా, దళితుని మరి సీఎం చేస్తా అని రాజయ్య గోషిమీకింది వాళ్ళు సార్. ఇది మర్చిపోతామా? ఈటల రాజేందర్ బలహీన వర్గాల ముద్దు బిడ్డ తన్ని అవతల వేసినావు కదా. మీ చరిత్ర, మీరు బాకీ ఉన్న 420 బాకీ ఏదైతే ఉందో అవి మీవే. తెలంగాణ సమాజం మిమ్మల్ని నమ్మలేదు. అందుకే రేవంత్ రెడ్డి గారిని మరింత పని చేయమని ఉత్సాహంగా ఇవాళ ప్రజలు ముందుకు వచ్చారు. కాబట్టి ఓటమి భయంతో అబద్ధాలని రమణ గారు వారు ఎన్ని చెప్పినా ఈ రాష్ట్రంలో ఇవాళ మీరు గమనించారు, మేము వచ్చిన కొత్తలోనే ఉప ఎన్నిక జరిగింది.
ఓకే, చర్చిద్దాం.
మీరు ఆలోచన చేయాలి. ఏది కంటోన్మెంట్ మేము ఏం చేయలే కదా, అప్పటికి 6 నెలలు అయింది.
కంటోన్మెంట్, అవును
ఏది పార్లమెంట్ ఎన్నికల నాటికే మేము గెలిచేసినాం. ఆ తర్వాత మేము నిలబెట్టుకుని 4,400 కోట్ల రూపాయలు ఎలివేటెడ్ కారిడార్ కాంచి అక్కడ ప్రజలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేసినారు.
అవును.
అది కాదా మేము అభివృద్ధి? రెండో విషయం, మీరు సాధారణ ఎన్నికల్లో ఇదే మాగంటి గోపీనాథ్ గారు 16,000తో గెలిచినారు.
ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ సెకండ్ వచ్చింది, మొదటి స్థానంలో కాంగ్రెస్ ఉంది, థర్డ్ ఎక్కడ పోయింది? థర్డ్ పోయిండ్రు. అంటే ప్రజలు మిమ్మల్ని రోజుకింత తిరస్కరిస్తున్నారు కదా.
Okay okay done
మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి భారతీయ జనతా party చచ్చిపోయి Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ను బతికించడానికి చేసినటువంటి కుట్రలో భాగంగానే BJP బొందలో పడింది.
okay ఓకే.